విశ్వావసునామ సంవత్సర ఉగాది పర్వదినం సందర్భంగా రంగనాయకులపేటలోని శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి వారిని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ దంపతులు దర్శించుకున్నారు. ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా రంగనాథ స్వామి ఆలయంలో ఘాట్ను పరిశీలించారు. అసంపూర్తిగా ఉన్న ఘాట్ నిర్మాణాన్ని 4 నెలలలోపు పూర్తి చేసేందుకు చర్యలు చేపట్టామని తెలిపారు. త్వరలోనే టెండర్లు పిలిచి పనులు మొదలుపెట్టేలా అధికారులకు ఆదేశాలిచ్చామని మంత్రి పేర్కొన్నారు. ఆలయాల పవిత్రతను కాపాడటమే లక్ష్యంగా తమ ప్రభుత్వం పనిచేస్తుందని మంత్రి పేర్కొన్నారు.
పైల్స్ వేసేసాం సార్. ఇప్పుడు రివర్స్ టెండరింగ్ వచ్చాక piles connecting beams caps 4.5 crores 1.5 అయింది సార్.
ఎంత అయింది ఇప్పటికి?
లేదు సార్, మొత్తం 2.8
ఎన్సీసీ వాళ్ళ కాంట్రాక్ట్ వాళ్ళ దాంట్లో 7 crores అయిపోయింది, అది అయిపోయింది.
అయిపోయింది సార్.
అది తర్వాత
ఆ తర్వాత సిపి బ్యాలెన్స్లో 4.5 crores తోటి ఇది పెట్టారు.
అట్ట కాదు, ఆ 7 కోట్లు పెట్టింది ఘాటుకే కదా.
అది దానిలో అయిపోయింది సార్. మరి ఏం చేశారు సార్?
రివర్స్ టెండరింగ్ బిల్స్కి మళ్ళా
రివర్స్ టెండరింగ్ ఎందుకు పిలిచారు?
తెలియదు సార్. ఎస్సీ గారు.
కన్యకా పరమేశ్వరి టెంపుల్ని దర్శించుకోవడం జరిగింది. తర్వాత రంగనాయక స్వామి టెంపుల్. ఈ రంగనాయక స్వామి టెంపుల్లో 2014-19లో నేను మంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు ఇక్కడ ఉన్న పూజారులు భక్తులు అడిగింది ఏంటంటే, ఘాటు సైజ్ సరిపోవట్లేదు సార్, పెద్ద ఘాటు కట్టమంటే ఒక చక్కటి ఘాటుని డిజైన్ చేసాము. దాన్ని అప్పుడు మొదలుపెట్టడం జరిగింది. సో ప్రభుత్వం మారటం వల్ల అది అసంపూర్ణంగా వదిలేశారు. అయితే మళ్ళీ ఇప్పుడు దాన్ని కంప్లీట్ చేయాల్సిన బాధ్యత ఖచ్చితంగా ఒక మంత్రిగా నాకుంది. దాని మీద ఈరోజు అధికారులతోనూ ప్రజాప్రతినిధులతోనూ ఈ యొక్క టెంపుల్ యొక్క అధికారులతో మరియు పూజారులతో వాళ్ళందరితో కూర్చొని డిస్కస్ చేసాం ఏం చేయాలని. ఒక 4 నెలలు ఇది పూర్తయ్యేటట్టుగా చేయాలని అధికారులకు ఆదేశించాను. ఖచ్చితంగా దీన్ని కంప్లీట్ చేస్తాం. అదేవిధంగా ఇంకా కొన్ని సమస్యలు చెప్పారు వాళ్ళు, దాన్ని కూడా సాల్వ్ చేస్తామని చెప్పాం. ఏదేమైనప్పటికీ టెంపుల్స్ని కాపాడాల్సిన అవసరం ఉంది, అది ప్రభుత్వం యొక్క బాధ్యత.
అందుకనే 2014-19లో ఇటువంటి టెంపుల్స్, ఇది చాలా పురాతనమైన టెంపుల్, రంగనాథ స్వామి టెంపుల్ అంటే చాలా చాలా పురాతనమైనది. ఇలాంటి టెంపుల్స్కి చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు యాక్చువల్గా స్పెషల్గా ఇది టేకప్ చేసే వర్క్. తర్వాత గత ప్రభుత్వం దాన్ని మళ్ళా చేసిన వర్క్ని మిగతా వర్క్ని రివర్స్ టెండరింగ్ అని రివర్స్ చేసింది. రివర్స్ టెండరింగ్ అని ముందు పోతే సంతోషమే. సరే, ఏదేమైనా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు యాక్చువల్గా రావటం, ఈ రివర్స్ టెండరింగ్ సిస్టమ్ తీసేయటం జరిగింది. దానివల్ల ఎటువంటి ఉపయోగం లేదు, ఎందుకంటే వర్క్స్ అన్నీ డిలే అవుతున్నాయి. ఈరోజు మళ్ళీ దాని టెండర్ని 4 నెలల ఇమ్మీడియట్గా 1 మంత్లో ఆ యొక్క టెండర్ కూడా క్యాన్సిల్ చేయలేదంటే ఎవరికైతే వర్క్ ఇచ్చారో అది లైవ్లో ఉంది. కానీ వాళ్ళు నేను చేయలేను సార్ ఇప్పుడు, అది ఎప్పుడో ఇచ్చిన టెండరు, ఆ వాల్యూతో చేయలేమన్నారు. అందువల్ల క్యాన్సిల్ చేయమన్నాను. క్యాన్సిల్ చేసి మళ్ళీ పిలవమన్నాను 15 రోజుల్లో. ఓ 15 రోజుల్లో టెండర్ పిలుస్తారు. పిలిస్తే 4 నెలలు అది పూర్తి చేయడం జరుగుతుంది.